ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ దోశలు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఏం దోశలో తెలుసా? సేమ్యా బీరకాయతో చేసిన దోశలు. మరి ఈ దోశలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు సేమ్యాని అయితే వేసుకోవాలి. సేమ్యా బీరకాయ దోశలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా కప్పు సేమ్యా అయితే వేసుకొని ఇలా ఈ విధంగా కప్పు సేమ్యా వేసుకున్న తర్వాత ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను హెల్తీగా అయితే చేస్తున్నాను. గోధుమ రవ్వ ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు సేమ్యా, ఒక కప్పు గోధుమ రవ్వ కూడా వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు, కప్పు నీళ్లు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము కలిసేలాగా. ఇలా మొత్తం కూడా కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా నీళ్ళు మనకైతే పడతాయి అన్నమాట. ఇలా నీళ్ళు అనేది చూసుకొని మనకి ఈ రవ్వ మునిగే వరకు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మునిగే వరకు ఇంకా వేసేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఈ లోపు ఇది నానేలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందాం. ఇంకా పెన్నం అయితే పెట్టేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించేసుకుందాము. ఇలా ఇంకా పల్లీలు అయితే వేయించేసుకుందాము. పల్లీలు వేగిన తర్వాత ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకోవాలి. పల్లీలు అయితే వేగిపోయాయి, ఇంకా తీసి పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేగిన తర్వాత ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఈ విధంగా నూనె అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా జీలకర్ర, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న అల్లం ముక్కలు వేసుకొని ఈ పచ్చిమిర్చి అన్నీ వేగే వరకు వేయించేసుకోవాలి. అలాగే కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. అన్నీ కూడాను కొంచెం వేయించేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము.
ఇలా అన్నీ మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లో అయితే వేసేసుకొని ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా ఇంకా నీళ్ళు అనేది వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా దీనికి పోపు కూడా పెట్టేసుకున్నాను, జీలకర్ర ఆవాలు, కరివేపాకు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మనకి రవ్వ సేమియా కూడా నానిపోయి ఉంటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇప్పుడు ఇంకా ముందుగా అయితే బీరకాయని అయితే కట్ చేసేసుకుందాము. నేను కొంచెం పైన పొట్టు అయితే తీసేసుకున్నాను. ఇంకా వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే మనకి సేమియా రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా సేమియా కూడా నానిపోయి చూడండి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బీరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏమీ కాదు, చాలా బాగా వస్తాయి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇంకా మనము ఇవైతే వేసేసుకుందాము. ఇలా ఎంతైతే పడుతుందో అంత వేసేసుకోవాలి సేమియా బీరకాయ రవ్వని. ఇలా కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలండి, మరి ఎక్కువ తక్కువ వేసుకోవద్దండి, మరి నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. ఇలా ఈ విధంగా మిగతాది కూడా వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా మొత్తం కూడా పట్టేసుకొని ఇంకా ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిపేసుకుందాము, ఉప్పు వంట సోడా కలిసేలాగా. ఇంకా మరీ కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, వెంటనే మనం ఈ దోశలు అయితే వేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకు దోశ బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మనకి నీళ్ళు అనేది ఎక్కువగా పట్టవన్నమాట, చూసుకొని వేసుకోండి. ఇంకా ఇప్పుడు వెంటనే దోశ అయితే వేసేసుకుందాము. వచ్చేసి ఇంకా పెన్నం అయితే వేడెక్కింది. పెన్నం వేడెక్కిన తర్వాత కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకోవడమే. ఇలా వేసేసుకొని ఇంకా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే చూడండి.
ఇలా ఇంకా వేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం పైన. చాలా అంటే చాలా బాగుంటాయి. హెల్తీగా ఒక్కసారి ఈ విధంగా దోశలు ట్రై చేయండి. ఎలాంటి మినప్పప్పు అవసరం లేదు. మామూలు దోశల కంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా నూనె అయితే వేసేసుకోవాలి పైన. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా ఇంకా రెండు సైడ్లా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలాగే ఇంకా అన్ని దోశలు కూడా వేసేసుకోవాలి అండి. మీకు ఇంకో రకంగా కూడా చూపిస్తాను. చిన్నగా సెట్ దోశలా కూడా చాలా స్పాంజీగా ఉంటాయి. మనకి క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా ఇంకా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. చాలా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి. ఇలా రెండు సైడ్లా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా ఇంకా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు సెట్ దోశ అయితే వేసి చూపిస్తాను. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఎక్కువగా లేకుండా. చూసారా మనకి ఎలా బబుల్స్ టైప్ వస్తున్నాయో, చాలా స్పాంజీగా ఉంటాయి ఈ దోశలు. ఇలా కొంచెం పైన నూనె అయితే వేసేసుకుందాము. నూనె లేకపోయినా కూడా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా ఇంకొక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. అంతే, స్పాంజీ దోశ కూడా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా మనకి చాలా అంటే చాలా పల్చాగా చాలా బాగా వస్తాయి అన్నమాట. కొంచెం మనం సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్పాంజీ దోశ చూడండి, చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి. చూసారు కదా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. ముసలి వాళ్ళు కూడా తినొచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయి.
ఇంకా చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు కూడా సేమియా బీరకాయతో దోశలు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. బీరకాయ సేమియాతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.